హాయ్ ఫ్రెండ్స్, మనం తింటుండే ఫుడ్లో ఇప్పుడు ఉండే ఈ వాతావరణానికి చాలామందికి క్యాన్సర్ అనే వ్యాధి వచ్చేస్తున్నది. ప్రతిదానికి చిన్న పుండైనా కూడా అది పట్టించుకోకుండా దానికి అదే వ్యాపించేసి ఆ రకంగా వ్యాపించేస్తున్నది క్యాన్సర్. ఈ క్యాన్సర్ని మటుమాయం చేయాలంటే పైనాపిల్. పైనాపిల్ అందరికీ తెలుసు, కానీ ఎక్కువ తినరు చాలామంది పైనాపిల్. పైనాపిల్ తీసుకోండి, పైనాపిల్ చిన్న ముక్కలు కట్ చేసుకోండి, ఒక ఐదారు ముక్కలు చేసుకోండి, వేడి నీళ్ళలో వేసేయండి, ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేయండి, వడగట్టుకోండి, రెండు స్పూన్లు తేనె కలుపుకోండి, తాగుతా ఉండండి. రోజుకు ఒకసారి కంపల్సరీ తాగాలి. నెల రోజులు తా తాగితే చాలు, నెట్ బ్లడ్లో ఉండే క్యాన్సర్ కణాలంతా హరించుకోపోతాయి. బాగుంటుంది. పైనాపిల్ పాటించండి, బాగుంటుంది. మంచి చిన్న చిన్న చిట్కాలతో మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం, బాగుంటుంది.